కలిగిన దేవ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ వేడుకొంచున్నాం నాయన. ఈ ఉదయకాలం తండ్రి బండపల్లె యొక్క సంఘములో తండ్రి మొట్టమొదటిగా ఈ సంవత్సరంలో ప్రారంభిస్తున్న ఈ semi christmas జ్ఞాపకం చేసుకోండి నైనా. పరిస్థితులన్నింటినీ అనుకూలపరిచి జరిగిస్తున్న విధానములో
యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాల గణనకు తప్పలేదు ఆ తరాలు సదా.
హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా.
వచ్చింది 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 క్రిస్మస్ పండుగ. యేసయ్య కోరింది మనలో మార్పునే కదా.
సందడి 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 చేద్దాము. సందడి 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 చేద్దాము.
రండి రండి రండి, సందడి చేద్దాం రండి, రండి రండి రండి, పండుగ చేద్దాం రండి, రండి రండి రండి, సందడి చేద్దాం రండి, రండి రండి రండి, పండుగ చేద్దాం రండి.
పరమును విడచి పాపలు పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్య. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు.
హృదయంలో జన్మించమని, నా హృదయంలోనికి రమ్మని, నా జీవితంలోనికి రమ్మని ఆహ్వానిస్తున్నానయ్యా. దేవా స్తోత్రములు, స్తోత్రములు నాయనా. నీవు నా హృదయంలోనికి రమ్మని అడుగుచున్నాను నాయనా. యేసయ్యా స్తోత్రములు నాయనా. దేవా వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ వేడుకొచ్చున్నాం నాయనా. నీవిచ్చినటువంటి ప్రతి ధన్యతను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ.
ఈ ఏడు మన సంఘములో మన సంఘములో ఉన్నాయా? ఈ ఏడు లేకపోతే అది క్రిస్మస్ కాదు, అది అన్యుల పండగే. ఈ ఏడు ఉంటేనే నువ్వు అన్ని పెట్టుకో, ఇబ్బంది లే. అదే క్రిస్మస్. దేవునికి స్తోత్రం కలగాలి.
నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు. Happy happy Christmas, merry merry Christmas.
ఏమైంది అన్సిమ్మ, ఎందుకు బాధపడుతున్నావే? ఏం దానికి?
మనము సువార్త ప్రకటించే అవకాశము ఒక ఈ యొక్క ఇలాంటి కూడికల ద్వారానే మనకు కలుగుతుంది. మన కుటుంబంలో మనల్ని అందరినీ పిలిచడము, చర్చికి మామూలుగా ఆదివారాలు ఎవరిని పిలిచరాలేము. ఇలాంటి కూడికల వల్ల మన యొక్క బంధువులను కావచ్చు, మిత్రులను కావచ్చు, అనేకులను ఇలాంటి కూడికలు పెట్టుకున్నప్పుడే మనము ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కూడిక ద్వారా అనేకులు సువార్త అందబడుతుంది. అందుని బట్టి సంతోష సంతోషం. అలాగే.
వెలిగిపోతుంటే నా హృదయం అయితే ఎంత సంతోషంగా తెలుసా. ఫస్ట్ ఫస్ట్ ఆడ స్విచ్ చేస్తా అని సంతోషం పట్టుకోలేకపోయినా. ఫస్ట్ గారు హ్యాపీ హ్యాపీ క్రిస్మస్. నేను ఎంత ఫాస్ట్ చెప్తానో మీరు అంత ఫాస్ట్ చూద్దాం. మీరు గెలుస్తారో నేను గెలుస్తాను. ఎవరు గెలిస్తే వాళ్ళకి ఎక్కువ అన్నం ప్రసాదం అంత నాకే ఇవాళ ఇంటికి తీసుకొని వెళ్ళిపోతా నేను. వాళ్ళకి కొద్ది కొద్దిగా పెట్టాలి ప్రసాదం లాగా. Happy happy Christmas, merry merry Christmas, happy. అన్నం కోసం ఇంత బాగా చెప్తున్నారు. Happy Christmas, merry Christmas.